హలో అండి, welcome back to our channel K K arts and cooking. దొండకాయలతో ఎప్పుడూ ఫ్రైలాగా కాకుండా ఇలా గ్రేవీగా తక్కువ మసాలాలతో మైల్డ్గా ఉండేలాగా curry అయితే చేసేసుకుందామండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దొండకాయలు తినడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందంటండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా ట్రై చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. ముందుగా దొండకాయలని శుభ్రంగా కడిగి తొడిమలు లేకుండా కట్ చేసుకొని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం వంకాయని గుత్తి వంకాయ కట్ చేసుకున్నట్టుగా కట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ ఏమి వేయ అవసరం లేదండి. నాలుగు ఎండుమిర్చి, కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. దానిలోనే నాలుగు జీడిపప్పు బద్దలు వేసుకోవాలి. ఇది నువ్వుల పొడి అండి నేను వేసింది, మీరు డైరెక్ట్గా నువ్వులైనా వేసుకోవచ్చు. ఇలా కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసి మగ్గనివ్వాలండి. ఇలా వేసి అన్నీ ఆయిల్ కలిసేలాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వీటిని అయితే మగ్గించుకోవాలండి. పైన మగ్గిన తర్వాత దొండకాయలు అనేవి సాఫ్ట్గా అయ్యి కనిపిస్తాయండి. అప్పటి వరకు మనం మగ్గించుకోవాలి. ఈలోపు ముందుగా వేయించి పెట్టుకున్న ముక్కల్ని వాటర్ వేసి ఇలా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే సాఫ్ట్గా అయిపోతాయి దొండకాయలు. మన కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతాయి అన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ చూసుకొని దానిలో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకొని మగ్గించుకోవాలి. రెండు పచ్చిమిర్చి అలాగే కొంచెం పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. మిక్సీ జార్లో ఇంకా పేస్ట్ ఉంటుందండి, కొన్ని వాటర్ పోసుకొని పోసుకుంటే మొత్తం వచ్చేస్తుంది. అదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం నాలుగు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలండి. ఈ స్టేజ్లో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే పోసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, ధనియాల పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలండి.
గ్రేవీని ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకొని ముందుగా మగ్గించుకున్న దొండకాయలన్నింటినీ ఆ గ్రేవీలో వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మధ్యలో ఒక రెండు సార్లు కలుపుకుంటే మనకి curry అనేది రెడీ అవుతుందండి. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం ఉడికించుకోవాలి. అప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. అంతేనండి, కమ్మని దొండకాయ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసుకుంటే curry అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. అన్నంతో పాటు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.